Hello everyone, welcome back to Vizagcouple channel. This is Rekha. ఈరోజైతే Part two వీడియోతో మీ ముందుకు వచ్చాను. కనకంబరాలు కాకరకాయలు తీసాక వెంటనే ఇంకా కొత్తిమీర పంట దగ్గరికి అయితే వచ్చాను. చూసారా, అసలు అంతసేపు ఏరిన తర్వాత కూడా అసలు కనకంబరాలు క్వాంటిటీయే కనిపించట్లేదు, అసలు ఏరినట్టే కనబడట్లేదు. మహా అయితే అల్లితే ఒక రెండు దండలు అవుతాయి అంతే. నెక్స్ట్ కాకరకాయలు అయితే నాగేంద్ర ఎగ్జైట్మెంట్తో అడుగుతున్నాడు, చాలాసేపటి నుంచి ఏరావు కదా కాకరకాయలు చూపి ఎన్ని ఏరావు అని చెప్పేసి. నాకైతే కొంచెం హ్యాపీగానే అనిపించింది, ఎందుకంటే కాకరకాయలు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను.
ఇప్పుడు ఈ పంట మార్కెట్లో అమ్మడానికి రెడీగా ఉంది కదా. నెక్స్ట్ ఇదంతా అయిపోయిన వెంటనే వేరే పొలంలో కూడా సీడ్స్ వేసేసి రెడీగా పెట్టుకుంటారంట. ఇది అయిపోయిన వెంటనే నెక్స్ట్ ఆ పంట కూడా ఇంకా చేతికి అందొచ్చేటట్టు వేసుకుంటారంట. So ten days ten days gap ఇచ్చి ఈ కొత్తిమీర సాగు కోసం కేటాయించిన పొలం ఎప్పుడు ఖాళీగా ఉండకుండా కంటిన్యూస్గా మార్కెట్కి ఈ క్రాప్ వెళ్ళేటట్టుగా చూసుకుంటారంట. దిగుబడి బాగా ఎక్కువగా ఉందనుకోండి హోల్సేల్గా అమ్మేస్తారంట మార్కెట్కి. అదే కొంచెం తక్కువ వచ్చిందనుకోండి మా వాళ్ళే ఇంకా ఓపిక్గా కట్టలు కట్టేసి చిన్న చిన్నగా ఇంకా టెన్ రూపీస్కి ట్వంటీ రూపీస్కి కట్టలు కడతారు కదా, అలా కట్టేసి ఇంకా ఆనందపురం మార్కెట్కి పంపించేస్తారంట. విత్తనాలు వేసిన వన్ వీక్కే ఈ క్రాప్ అనేది కనిపించేస్తుందంట మొలకలతో. చూసారు అసలు ఎంత ఒత్తుగా కనిపిస్తుందో, ఇక్కడ మధ్యలో గ్యాప్ కూడా లేదు. అక్కడక్కడ చిన్న గడ్డిలాగా ఉంది కానీ అదేం పెద్ద నార్మల్, ఇంకా ప్రతి ఆకుకూరలో అది కనిపిస్తుంది కాబట్టి ఇంకా కన్సిడర్ చేయాల్సిన పని లేదు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా రోజుల తర్వాత, రోజులు కాదు సంవత్సరాల తర్వాత మళ్ళీ పొలంలో దిగి అలా ఓన్గా కొత్తిమీర అనేది తెంపుతూ ఉంటే నాకు ఎలా అనిపించిందంటే, నా చిన్నప్పుడు మేము మా పొలంకి వెళ్ళే వాళ్ళం. మా పొలం పనిలో మాత్రం ఖచ్చితంగా మేము వెళ్ళాల్సిందే, మా అమ్మకి హెల్ప్ చేయాల్సిందే. అలా వెళ్ళినప్పుడు ఇలా వరినాట్లు వేస్తారు కదా, వరినాట్లు వేసినప్పుడు ఆకు తీసేసి కట్టలు కట్టేసి ఈ సర్దుతారన్నట్టు నాట్లు వేయడానికి. అలా వేసినప్పుడు ఏదైనా షార్టేజ్ వచ్చిందనుకోండి అక్కడి నుంచి కేకలేస్తారన్నట్టు, షార్టేజ్ అయింది ఆకు తీసుకొని రండి అని చెప్పేసి. అలా గట్ల మీద ఎవరైనా ఉంటే ఆ పొలంకి సంబంధించిన వాళ్ళు అప్పటికప్పుడు ఇంకా ఆకు మడిలో దిగి ఇంకా ఆకు తీసేసి కట్టలుగా కట్టేసి వాళ్ళకి పొలంలో అందించేవాళ్ళం. మాకు ఈ వరి నాట్లు వేసినప్పుడు పెద్ద ఇబ్బంది ఏమి ఉండేది కాదు, అలా వెళ్ళి హెల్ప్ చేసేవాళ్ళం. కానీ రిమైనింగ్ పంటలు ఉంటాయి కదా, ఈ పెసర్లు, మినుములు, నువ్వులు, ఇవి తీయడానికైతే మాత్రం చేతుల్లో బొబ్బర్లలాగా వచ్చేసేవి, వాటర్ బబుల్స్ లాగా వచ్చేసేవి, మొత్తం చేతులంతా ఎర్రగా అయిపోయేవి. కానీ వెళ్ళే వాళ్ళం, మా అమ్మకి హెల్ప్ చేసేవాళ్ళం. మా అమ్మ ఒక్కతే మళ్ళీ చేసుకుంటుంది కదా అని చెప్పి. మా నాన్న ఉండేవాళ్ళు కాదు, వర్క్ కోసం అని బయటికి వెళ్ళిపోయేవాళ్ళు.
ఇంకా మా అమ్మకి మేము హెల్ప్ చేసేవాళ్ళం. మా పొలంలో ఏ పంట పండినా మా అమ్మ అయితే ఎవరిని వదలదు, అందరినీ పట్టుకెళ్ళిపోతుంది. హాలిడేస్ వచ్చాయంటే మాకు భయం వేస్తుంది. మా పొలంలో ఏదో ఒక పంట ఉండేది, ఇంకా మార్నింగే పట్టుకెళ్ళిపోయి ఎండ తగలనివ్వకుండా మళ్ళీ తీసుకొచ్చేసేది మమ్మల్ని ఇంటికి. మళ్ళీ ఈవినింగ్ ఎండ తగ్గుతుంది అనేటప్పటికి మళ్ళీ వెళ్ళిపోయేవాళ్ళం. లైటింగ్ పోతే మళ్ళీ పొలంలో మళ్ళీ పాములు ఇవన్నీ ఉంటాయని చెప్పేసి కంప్లీట్గా అక్కడే ఉండేవాళ్ళం, స్పెండ్ చేసేవాళ్ళం. ఎందుకంటే కష్టం విలువ తెలియాలి అని చెప్పేసి, పొలం పని ఎంత కష్టంగా ఉంటుందో తెలుసుకోవాలని చెప్పేసి మమ్మల్ని అలాగా ఎంగేజ్ చేసేది మా అమ్మ. మేము కూడా చిన్నప్పుడు మా అమ్మ అన్నం పెట్టేటప్పుడు కొంచెం తిని మిగతా సగం మేము తినము అని చెప్పేసి ఏడ్చేవాళ్ళం అనమాట. ముగ్గురికి ముగ్గురం, నేను, మా తమ్ముడు, మా చెల్లి. కానీ అమ్మల సంగతి తెలుసు కదా, ప్లేట్లో వేసిన అన్నం అంతా మన పొట్టలోకి వచ్చినంత వరకు వాళ్ళ వాళ్ళ ఆయుధాలు దగ్గర పెట్టుకుంటారు, గరిటో, ఏ కర్రో, లేకపోతే ఏ చీపురు గట్టో. అలా మా అమ్మ చీపురు దగ్గర పెట్టుకునేది. ఇంకా అది చూసి మేము ఇంకా తినేసేవాళ్ళం. కానీ మా అమ్మ అక్కడితో వదిలేకుండా వీకెండ్ అగ్రికల్చర్ అన్నట్టు మాకు ఇంకా పొలంకి తీసుకెళ్ళి బలవంతంగా ఇంకా మాకు అక్కడ పొలం పని చేపించుకునేది. అది ఎలాగా అంటే పనిష్మెంట్తో పాటు ఫిజికల్ యాక్టివిటీ అన్నట్టు. అలాగా నెమ్మదిగా మేము ఇంకా అలా వర్క్ చేస్తూ చేస్తూ ఇంకా మేము అర్థం చేసుకున్నాం మా అమ్మ. మా పొలంలో మేమే వర్క్ చేసుకునే వాళ్ళం, మేము వేరే వాళ్ళ పొలంకి వెళ్ళే వాళ్ళం కాదు కాబట్టి మాకేమంత అనిపించలేదు. బట్ ఇంకా అమ్మని అర్థం చేసుకుని నెమ్మదిగా ఇంకా అన్నం వేస్ట్ చేయడం కానీ ఇలాంటివి ఏమీ చేయలేదు, ఇంకా నెమ్మదిగా మానేసుకున్నాము. బట్ ఒక్కో పంట వెనకాల ఒక్కో కష్టం ఉంటుంది కదా, రైతు పడే కష్టాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేం మనం.
కొత్తిమీర దీనికి లెక్క ఉంటుంది, ఏం కావాలో ఏమొద్దు.
అది ముగ్గురు చికెన్, మటన్, చేపల ఫ్రై.
కొత్తిమీర పచ్చడి చేసుకుంటావు రేఖ? పిచ్చాకలు తింపేస్తున్నావే పిచ్చిమోహందానా?
ఇంటికి వెళ్ళారు. అదే అన్నా కొంచెం కూర పట్టుకుంటే పెట్టుకొని వస్తాను. ఎంత హ్యాపీగా ఉంది తెలుసా నీకు కొత్తిమీర వేయడం? ఇలాగే
ఈ వంట కోసం ఏరినట్టున్నారు ఇదంతా ఈ పార్ట్.
ఈ చెత్త తీసుకున్నారు ఇప్పుడు. మొత్తం వండేశారు. కూర ఉంది. కూర అంటే ఇప్పుడు వస్తేనే బాగుంటది. ఇగో కొత్తిమీరని, కనకాంబరాలు, బంతి పువ్వులు మంచిగా ఉన్నాయి అన్ని, గులాబీ పువ్వులు మన దగ్గర తాజాగా ఉండి పంపిస్తాను. ఇంకా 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 కూరలు అయ్యి ఇంట్లో గోల గోల. మా పొలంలో ఆకు ఇలాగే తీస్తారు తెలుసా?
ఫైనల్గా కావలసినంత కొత్తిమీర తీసుకున్నాక నెక్స్ట్ వేరే దగ్గరికి వెళ్తున్నాము. ఆ వెళ్ళేటప్పుడు కూడా ఇంకా నాగేంద్ర తిడుతున్నాడు, ఎందుకు అలాగా మోస్తున్నావు ఆ కాకరకాయలు అని చెప్పేసి పక్కన వేయమన్నాడు. ఇంకా కనకంబరాల తోట పక్కన వేసేసి రిటర్న్లో వచ్చినప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అక్కడైతే వేసేసాను కాకరకాయలు. చూడండి, అక్కడి నుంచి మేము వేరే చోటుకి వెళ్తున్నాము. మేము ఎక్కడికి వెళ్తున్నామో గెస్ట్ చేసి కామెంట్ చేయండి.
వెళ్ళే దారిలో కలుపు బాగా పెరిగింది, ఇంకా తీయలేదు అని చెప్పేసి అంటుంటే పక్కన ఆంటీ చెప్తున్నారు కలుపు కాదు కలుపే కానీ దానికి ఒక పేరుంది అంటే ఏంటి అంటే వయ్యారి వామ దాని పేరు అని చెప్తున్నారు. అబ్బా అవునా, అంత మంచి పేరుందా అనిపించింది. బట్ ప్లాంట్ అలా కాదంట, చాలా డేంజరస్ ప్లాంట్ అంట. దాన్ని ట్రీట్ చేస్తున్నప్పుడు కూడా చాలా డిఫరెంట్గా ట్రీట్ చేయాలి, స్పెషల్ కేస్ కింద. అది ఎలా అంటే ఈవెన్ దాని పుప్పొడి కూడా మనకు తగలకూడదంట. మాస్క్ వేసుకొని దాన్ని తీసుకెళ్ళి ఊరికి దూరంగా తగలబెట్టడము, మళ్ళీ రాకుండా చేయడము అలాంటివి చేయాలంట. సో ఫైనల్లీ వేరే తోటకైతే వచ్చాము.
పార్ట్ త్రీ వీడియోలో రిమైనింగ్ క్లిప్స్ అన్నీ ఇంకా యాడ్ చేసి అప్లోడ్ చేసేస్తాను. లైక్ వెజిటేబుల్స్, ఫ్లవర్స్ కలెక్ట్ చేసుకున్నాను కదా అవి. అప్పటి వరకు అయితే.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, అంత పని మాత్రం చేయొద్దు. అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ వన్స్ అగైన్ thank you.